పెన్షనర్స్కి 18 చెల్లింపు DA ప్రకటన అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను. సో ముఖ్యంగా ఏపీ పెన్షన్దారులకు సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా బకాయిల విడుదలకు సంబంధించి, DA విడుదలకు సంబంధించి కీలక నిర్ణయం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకు సంబంధించి నూతన సంవత్సర కానుక అందించేందుకు సిద్ధమైంది. సో ముఖ్యంగా మనకి రిటైర్ అయిన ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్కి సంబంధించి కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా మనకి డిసెంబర్లో మనకి విడుదలకు సంబంధించి మనకి ఇంతకుముందే ప్రకటన అయితే విడుదల చేసిన నేపథ్యంలో the employees who would be retiring from the service during the period of payment of arrears, for such employees the balance arrears shall be paid along with retirement benefits అని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్కి సంబంధించి మన పెన్షనర్స్ ఎంతో కాలం నుంచి మనకి వెయిట్ చేస్తున్న నేపథ్యంలో సో మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. సో ముఖ్యంగా మనకి జనవరిలో మనకి ఈ యొక్క అమౌంట్ మొత్తం క్లియర్ చేయనున్నారు. సో ముఖ్యంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇంకా మనకి చాలా వరకు అయితే ఉన్నాయి. అదేవిధంగా మరోసారి మన పెన్షనర్స్ మనిషి మనసు చాటుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, పెన్షనర్స్ మొత్తం మనకి దాదాపు 71 లక్షలు అయితే చెక్కును అయితే ముఖ్యమంత్రికి అందజేయడమే జరిగింది ఫ్రెండ్స్. సో ఎటువంటి న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next day to all.